బాపట్ల పట్టణంలో రోడ్ల విస్తరణ కోసం రూపొందించిన మాస్టర్ ప్లాన్ కారణంగా సైనిక, మాజీ సైనికుల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని మాజీ సైనిక రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు తెలిపారు. ఉమ్మడి జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ గుణశీల బాధిత కుటుంబాన్ని పరిశీలించి సమస్యను బాపట్ల కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు తెలిపారు. సైనికులు రిటైర్మెంట్ తర్వాత మున్సిపాలిటీ ఇచ్చిన అధికారిక ప్లాన్ల ప్రకారం ఇల్లు నిర్మించినప్పటికీ మాస్టర్ ప్లాన్ వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని రాష్ట్ర అధ్యక్షులు పేర్కొన్నారు.
20 అయితే మేము 5 5 ఇస్తాము, ఎట్లానో 5 30 చేసుకుని వెళ్ళిపోండి సార్ ఇట్లా అని చెప్పాము. ఇట్లా వెళ్ళిపోండి, స్ట్రైట్గా వెళ్ళిపోయింది, పేటస్ కాలనీ అక్కడికి వెళ్ళిద్ది. 30 చేసుకుని వెళ్ళగానే దానికన్నా ఎక్కువ రోడ్లు ఇక్కడ లేవు.
ముందు ఎమ్మెల్యే గారు సరేలే అన్నారు, చేద్దాం అట్టగా అన్నారు. అంతలో ఎలక్షన్ వచ్చింది.
ఎంతమంది ఉన్నారు మాజీ సైనికులు ఇప్పుడు?
అసలు మొత్తం ఇండియా ఆర్మీ వాళ్ళు 10 మంది, 90% ఉన్నారు.
ఇట్లా నుంచున్నాం కదా,
క్లియర్గా ఉంది. ఇది కోర్టు,
కోర్టు, అవును.
ఇక్కడ ఉన్నాము, ఇట్లా వెళ్ళిపోతున్నాం.
ఈ రోడ్ మేడం ఇక్కడే కదా ముందు మేము
మరి ఇదేంటి, ఈ రోడ్ కాదా ఇది?
ఈ రోడ్ కాదు, ఇటు తీసుకెళ్ళారు ఈ రోడ్ ఇది.
ఇది వాళ్ళు సపరేట్ గా,
వాళ్ళు ఏమో ఎప్పటి నుంచో 95లో ఉందని
ఎక్కడ స్టార్ట్ అవుతుంది? 100 అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
ఇక్కడే.
ఇక్కడ నుంచి
Going cross, I don't understand.
అంటే అటు రోడ్డు ఉంది అవతల బైపాస్ హైవేకి.
హైవే మేడం, బై.